హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది నిన్నైతే హోటల్కి వెళ్ళామండి, రెస్టారెంట్కి, నార్థన్ సర్కార్స్కి. కాకపోతే అక్కడ వాటర్ మెలన్ జ్యూస్ అది ఆర్డర్ ఇచ్చాము. అది ఇలా మీకు సరదాగా షేర్ చేస్తున్నాను. ఇదైతే మా తోటికోడలు మనవరాలండి. నిన్న రెడీ అయ్యి డ్రెస్ అది చూపించడానికి ఇలా వస్తుందండి. అది సరదాగా వీడియో అది తీశాను. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి సినిమాకి వెళ్దాము, మూవీకి వెళ్దాము అని అనుకుని ప్లాన్ చేసుకున్నామండి. ఏ మూవీ అని అనుకుంటున్నారా? నిన్నైతే హనుమాన్ అయితే టికెట్లు తీసుకున్నామండి. టికెట్లు అయితే బుక్ చేసుకున్నాము. హనుమాన్ మూవీకి వెళ్ళిపోదామని చెప్పి ఇప్పుడు రెడీ అయిపోయామండి అందరం కూడాను. ఈవినింగ్ షోయేనండి, 7:15 షోకి అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా మూవీకి టైం అయిపోతుందని ఇంకా బయలుదేరిపోతున్నామండి అందరం కూడాను. కొంచెం ఇప్పుడు పండగకి రిలీజ్ అయిన మూవీస్లో ఇదే బాగుందని కొంచెం అంటున్నారండి. మరి ఎలా ఉందో వెళ్ళాక కానీ తెలియదు కదా. ఇప్పుడైతే మూవీకి అయితే రెడీ అయిపోయి ఇలా బయలుదేరిపోయామండి. ఈ మధ్యనే అన్ని థియేటర్లు కూడా బాగా చేశారు. అందులో అయితే ఎస్విసి అని బాగుందని అన్నారండి. థియేటర్ కూడా బాగుంటుంది, అందులో షో కూడా వేస్తున్నారు. ఇందులో 7:30కి 7:15కి ఒక షో ఉంది అని అన్నారు. ఎగ్జాక్ట్గా 7:15 కల్లా అక్కడికి ఉందామని ఇంకా రెడీ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు మొన్నైతే మహేష్ బాబు సినిమాకైతే వెళ్ళామండి. కొంచెం బాగానే ఉందని అనిపించింది, కానీ ఏంటో స్టార్ట్ అయిపోయాక వెళ్ళాము. అది ముందు కథ అదే అర్థం అవ్వలేదు, కానీ తర్వాత ఏదో బాగానే ఉందని అనిపించిందండి. సరే ఈ మూవీ వెళ్తేనే కానీ ఇంకా తెలియదు కదా, పిల్లలకి అది నచ్చుతుంది అన్నారు, కొంచెం గ్రాఫిక్స్ ఎక్కువ ఉంది అన్నారు. నార్మల్గానే కొంచెం తక్కువ బడ్జెట్లో ఎక్కువ గ్రాఫిక్స్ ఉన్నాయి అన్న సినిమా విఎఫ్ఎక్స్ అని ఏదో అంటారు కదా, అది ఇదే అని అంటున్నారు. సరే ఇప్పుడు అది ఎలా ఉంది ఏంటనేది సాయంత్రం ఇంకా దీపాలు అది వేసుకుని ఇంకా దేవుడికి అది ఇలాగా ఆరాధన అది చేసుకుని ఇంకా బయలుదేరిపోయి వెళ్ళిపోయామండి. ఇప్పుడు ఇంకా థియేటర్కి అయితే వచ్చేసాము. ఇంకా లోపల ఎంటర్ చేస్తారని అంటుంటే ఇంకా ఇలా చూసుకొని ఇంకా టికెట్లు అది మనకి ఆన్లైన్లోనే కదండి బుక్ చేసుకోవడం. ఈ ఆన్లైన్ ఫెసిలిటీ వచ్చాక సరే మూవీ బాగుందని అనిపిస్తుంది. సబ్స్క్రైబర్స్ కూడా కలుస్తున్నారు, మీ వీడియోస్ బాగుంటున్నాయండి, మీది ఫాలో అవుతున్నామని అంటుంటే చాలా ఆనందపడిపోతున్నాను, చాలా పొంగిపోతున్నానండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడాను. ఎందుకంటే ఇంతకు ముందు ఎవరు గుర్తుపట్టేవారు కాదు, ఇప్పుడు అందరూ గుర్తుపడుతున్నారు. గుర్తుపట్టి మీ వీడియోస్ బాగుంటున్నాయి, మీవన్నీ ఫాలో అవుతున్నాము, మీరు బాగా చెప్తున్నారు, మీరు బాగా ప్రజెంట్ చేస్తున్నారు, మీరు బాగా మాట్లాడుతున్నారు, మీరు బాగా అన్నీ చెప్పవలసినవి అన్నీ మాకు అర్థమైనట్టు చెప్తున్నారు అని అంటున్నారు. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను చేసే ఈ వంట పని ఇది అన్నీ కూడాను బాగా రీచ్ అవుతున్నాయా లేదా అని వాళ్ళు ఒక్క పొగిడితేనే మనకు తెలుస్తుంది. అదే పొగటం కాదులేండి, వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది. నేను చేసింది పెద్ద ఎక్కువ కాకపోయినా సరే మనం ఒకళ్ళు ఎవరైనా మెచ్చుకుంటే మనం బాగుంది అని అంటే మనకి అదో సాటిస్ఫాక్షన్ కదా. ఇప్పుడు థియేటర్ అయితే ఇది బాగా చేశారండి, బాగుంటుంది. ఇక్కడ లోపలది బయట ఇలా చేశారు. అంటే ఇది ఇంతకుముందు శివరంజని రంజని అనేవారండి. అప్పుడైతే అస్సలు అంత ఇది ఉండేది కాదు. శివరంజని ఏసీ అని, రంజని ఏసీ కాదని రకరకాలు. తర్వాత రెండు ఏసీ చేశారు.
ఇప్పుడు రెండు బాగు చేసి ఇది కూడా ఐనాక్స్ థియేటర్ లాగే చేస్తారండి. ఇప్పుడైతే మేము ముందే వచ్చేసాంలేండి. ఇప్పుడు మా సీట్ అది చూసుకుని వెళ్ళిపోతున్నాము. ఆ సీట్ అది లోతుగా ఉందండి, బాగా లోతుగా ఉంది. సరే ఇంకా మారదామా లేదా అని అనుకుంటున్నప్పుడు టైంకి ఆంటీ మా ప్లేస్ ఇది ముగ్గురం ఒక దగ్గర కూర్చోవాలనుకుంటున్నాం, మీరు అటే వెళ్ళిపోతారా అంటే అప్పుడు మళ్ళీ మారిపోయాంలేండి, అది వేరే విషయం. లేకపోతే ఇక్కడి నుంచి అంత బాగా కనిపించట్లేదని అనుకుంటూ కూర్చుని ఉన్నాము. ఆ సీట్ కూడా బాగాలేదని అనుకుంటున్నాము. కాకపోతే వాళ్ళు ఒక ఫ్యామిలీతో వచ్చారు, వాళ్ళు ముగ్గురు ఒక దగ్గర కూర్చోవాలన్నారు. మీరు అటేపు షిఫ్ట్ అయిపోతారా అన్నారు. సరే మా సీట్లు అక్కడ ఇచ్చేయండి అని చెప్పి మేము షిఫ్ట్ అయిపోయాంలేండి. నిన్న మాత్రం మిరాకిల్ అనిపించింది. సీట్లు బాగాలేదని మాకు తెలుసు, కానీ వాళ్ళకి తెలియదు కదా. అయినా సరే వాళ్ళకి ఆ సీట్లే కావాలంట. సరే అది మారిపోయాంలేండి, అది బాగానే జరిగింది. ఇంకా పొద్దున్నైతే రెడీ అయిపోయి ఈ రోజు పండగ అయితే ఇలా జరుపుకుందామని ఇంకా రెడీ అయిపోయి ఇలా వచ్చేసామండి. మామూలుగా ఇప్పుడు ఈ రోజు కూడా ముక్కనుమ రోజు మేము ఎలా చేసుకున్నాం అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ముక్కనుమ రోజు కూడా ఇలా రెడీ అయిపోయి మేము కోవిల్కి అది వెళ్తాము, మళ్ళీ హోటల్కి వెళ్తాము, రెస్టారెంట్కి ప్లాన్ చేసుకున్నాము. అన్నీ కూడా ఈ రోజు కూడా చాలా బిజీ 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 అనే చెప్పాలండి ఈ రోజు కూడాను. ఎందుకంటే ఈ 4 రోజులు కూడాను రకరకాలుగా ప్లాన్ చేసుకుంటూ ఉంటామండి. ఇంక ఇంట్లో పని అది ఏం పెట్టుకోము. అలా రెడీ అయిపోయి కోవిల్కని, రెస్టారెంట్ కని, తర్వాత చుట్టాలింటికని, మా తోటికోళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి. చంటిది ఉంది కదా, దాన్ని అలా చూసేసి విజిట్ చేసి దాని మాటలు వినేసి వస్తూ ఉంటాము. సరే అలాగే ఈరోజు కూడా ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోదామని మేము పిల్లలు నేను అందరం కూడాను ఇలా బయలుదేరుతున్నామండి. ఇప్పుడు మామూలుగానే ఎప్పుడు రెస్టారెంట్కే వెళ్ళే రెస్టారెంట్కే ప్లాన్ చేసుకుంటున్నాము. ఎందుకంటే రకరకాల రెస్టారెంట్లు ఉన్నా కూడాను అన్ని చోట్ల గోల, లేకపోతే కొంచెం సప్లై తక్కువ, లేకపోతే ఏదో ఒకటి ఉంటూ ఉంటుందండి. ఎస్విఎన్లో మాత్రం అలా ఉండదు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రెడీ అయిపోయి ఇప్పుడు బయలుదేరిపోతున్నామండి. ఇప్పుడు ముందైతే హోటల్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్లాన్ చేసుకున్నాం కదా, ఇంకా ఎస్విఎన్కి బయలుదేరిపోదామని చెప్పి ఇంకా బయలుదేరిపోతున్నామండి ఇప్పుడు. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ముందు వాటర్ మెలన్ జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నామని నిన్న చెప్పాను కదండి రెస్టారెంట్లో, నిన్న నార్థన్ సర్కార్స్లో. అది 1670 ఎంతో రూపీస్ పడిందండి. వాటర్ మెలన్తోనూ తులసాకులతోనూ పుదీనాతో తయారు చేశారని అనిపించిందండి. అది చాలా టేస్ట్గా ఉంది. కొంచెం నిమ్మ చెక్క కూడా వేసారులేండి. కాకపోతే 170 రూపీస్కి అది ఎక్కువ అనిపించింది. నేను అందులో మీకు మెన్షన్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. అది ఎవరు వెళ్ళినా కూడా అది అవాయిడ్ చేయడం మంచిది అని చెప్తున్నాను. ఎందుకంటే టేస్ట్ బాగుంది కానీ రేటు మాత్రం దానికి ఎక్కువే అనిపించింది. వాటర్ మెలాన్కి నిమ్మకాయకి అంత ఇవ్వక్కర్లేదని అనిపించింది. ఇప్పుడైతే ఇంకా బఫే సెక్షన్ ఉంది అన్నారండి. ఎస్విఎన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ రాముల వారి అక్షంతలు అది కూడా మళ్ళీ తీసుకున్నానండి. ఎందుకంటే అవి మనం అలా మంచి మన అక్షంతల్లో అవి కలుపుకుంటే ఎన్నాళ్ళైనా మనం వాడుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాం కదా. అందుకనైతే అది కూడా మళ్ళీ కొంచెం సేవ్ చేసుకుందాం అని చెప్పి ఇలా ఇక్కడ ఎస్విఎన్కి ఎలాగో వచ్చాం కదా, రాముల వారి అక్షంతలు అది కూడా తీసుకుని ఇలా ఇంక పెట్టుకుంటున్నామండి.
మొన్న కొంచెం తీసుకున్నాను కదండి, ఇవాళ ఇంకొంచెం తీసుకుని యాడ్ చేసుకుంటున్నాము, అందులో పెట్టుకోవచ్చు అని చెప్పి, అంటే సేవ్ చేసుకోవచ్చు ఒక డబ్బాలో అని చెప్పి ఎలాగో వచ్చాం కదా. ఇప్పుడు ఇంకా ఇలా దర్శనం చేసుకుని ఇక్కడ రాముల వారిని కూడాను మేడ మీద బఫే అన్నారండి, అందుకని అయితే మేడ ఎక్కిపోదామని చెప్పి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎక్కుతున్నాము. రోజు అయితే నార్మల్గా మనకి ఏది కావాలో అదే ఆర్డర్ ఇచ్చేసుకుంటున్నామండి. కాకపోతే ఒకసారి డిఫరెంట్గా బఫే ఏమున్నాయి, ఏం ఐటమ్స్ ఉన్నాయి, ఏం రెసిపీస్ ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్కి ఏం బాగున్నాయని ఒకసారి ఇక్కడ కూడా ట్రై చేద్దామని ఇప్పుడు మేడ మీదకి అయితే వచ్చేసామండి. ఎస్విఎన్ మేడ మీద అయితే ఇలా ఉంటుందండి. మనం సరదాగా ఫొటోస్ క్లిక్ చేసుకోవాలన్నా లేకపోతే పండగ వాతావరణం మనకు చూడాలన్నా సరే ఇక్కడ చిన్న చిన్న థీమ్స్గా ఏర్పాటు చేస్తారు. మనకు ఆల్రెడీ బఫేలో ఏమేమి ఉంటాయి అన్నది ఒక పేపర్లో లిస్ట్ అయితే ఇచ్చేసారండి. మనకి కాఫీ దగ్గర నుంచి కూడాను మనకు అన్ని రకాల ఐటమ్స్ అక్కడ లిస్ట్ అయితే మెన్షన్ చేస్తారు. మనకి నచ్చితే తీసుకోవచ్చు. 230యో ఎంతో పడిందండి, 240యో ఎంతో పడింది ఒక మనిషికి. ఇదేనండి ఆ హాలు. బఫేలో మనకు అన్నీ ఎలా ఏర్పాటు చేస్తూ ఉంటారు, అన్నీ అక్కడే ఉంటాయి. కూర్చుని తినడానికి కూడా మనకి అరేంజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనమే సర్వ్ చేసుకోవాలి, సెల్ఫ్ సర్వీసు అన్నీ అక్కడ అరేంజ్ చేసేస్తారు. మనకి ఏది కావాలంటే అది ఇక్కడ రెడీగా ఉంటాయండి. మనకి కాఫీ అయినా సరే, హాట్ వాటర్ అయినా సరే, హాట్ మిల్క్ అయినా సరే, కార్న్ఫ్లేక్స్ అయినా సరే, సాంబార్ అని, ఇడ్లీలని, రకరకాలండి, పూరీలు, మనకి వడలు, పొంగలి, ఇలా ఉప్మా అన్నీ కూడా ఇలా పెట్టేస్తారండి. ఇలా మనకి వడలు ఉంటాయి. మనకి ఇది పంజాబీ స్వీట్ అంటండి ఏంటో, ఇది జిలేబీ దగ్గర నుంచి కూడా మనకి స్వీటు, హాటు, ఇలా బ్రెడ్, బటరు, జాము అన్నీ కూడా ఇలా అవైలబుల్గా ఉంటుంది. మనకి ఏది నచ్చితే అది తినచ్చండి. 240 రూపీస్కి నాకు వర్తే అనిపించింది. కార్న్ఫ్లేక్స్, చాకో కార్న్ఫ్లేక్స్ మనకి రకరకాలు ఉంటుంది కదా, అలా మనకి మిల్క్ అది హాట్ వాటర్ అన్నీ కూడా ఇలా ప్లేట్స్ అన్ని నీట్గా అరేంజ్ చేసి బఫేకి అయితే మేము ఇప్పుడు ప్రిపేర్ అయిపోయి ఇలా తినేసి ఇంకా బయటకు వచ్చేస్తున్నామండి. ఇక్కడ సబ్స్క్రైబర్స్ కలిశారు. ఈ చిన్న పాప మన సబ్స్క్రైబర్ అంట, మనకి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉంటుందండి, మన లాగ్స్ అన్నీ ఫాలో అవుతుందంట. ఆంటీ సరదాగా వీడియో తీయమంటే ఇలా వీడియో తీస్తున్నాను. ఇలా టీమ్ దగ్గర కూర్చోమంటే నించోమంటే నించుందండి ఈ పాప. ఇలా బయటికి చెప్తున్నాను కదండి, ఎక్కడికి వెళ్ళినా సబ్స్క్రైబర్స్ కలుస్తూ మీ వీడియోస్ బాగున్నాయండి, మీ అన్నీ చెప్తున్నాయి బాగున్నాయి, మీరు పూజలు బాగా చేస్తున్నారు, మీరు వంటలు బాగా చేస్తున్నారు, మీరు మాట్లాడేది బాగా చెప్తున్నారు, విజయనగరం గురించి బాగా చెప్తున్నారు, ఇలా మీ గురించి మీరు బాగా చెప్పుకుంటున్నారు, అన్నీ కూడా మీరు ప్రజెంటేషన్ బాగుంది అని అంటే చాలా సరదాగా అనిపిస్తుందండి. మా ఈ లాగ్స్ ఎలా ఉన్నాయని మీ లైక్ ద్వారా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం. ఇప్పుడైతే నేను బయలుదేరిపోయి మా తోటికోళ్ళ ఇంటికి అన్నాను కదండి, వచ్చేసాము. పండగ అనేసరికి మనం గెట్ టుగెదర్లని ఇలా గ్యాదరింగ్ అవ్వడం అని మనకు సరదా కదండి. అందుకనైతే ఒకసారి ఇలా బ్రేక్ఫాస్ట్ అవడమే, మా మామగారు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి మా మామగారిని కూడా చూసినట్టు ఉంటుందని చెప్పి ఇక్కడికి వచ్చి మా మామగారి ఫొటోస్ను రెండు క్లిక్ చేసుకున్నామండి ఇలాగా.
పూర్వం నుంచి కూడా అందరూ గ్యాదర్ అవ్వడం, పండగలకు అందరూ కలవడం పూర్వం నుంచి వస్తున్నదే కదండి. అలాగే ఈరోజు గ్యాదర్ అయ్యి ఇలా అక్క తమ్ముడైతే ఇలా ఉయ్యాల్లో ఊగుతున్నట్టు ఫొటోస్ అవి క్లిక్ చేసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాము. ఇలా చంటి చూడండి, మా ఓడి ఎత్తుకోమంటుంది మా చిన్నోడిని, అలాగే ఎత్తుకొని తీసుకుని రమ్మంటుంది. ఆడు కూడా అలా తీసుకున్నాడు. అంటే అందరికీ ముద్దు కదా, చిన్నపిల్లలంటే సరదా కదా. దాని జడ చూపిస్తుంది వీడియో తీయమని. ఈరోజు జడ వెరైటీగా వేసుకుందంటండి. అది అవన్నీ పెట్టుకొని ఆ పగడాల దండది పెట్టుకుని అది వీడియో తీయమంటుంది దాని జడని. అది ఇలా క్లిక్ చేస్తున్నాను. ఇవాళ ఫొటోస్ తీసుకున్నాము, ఇలా గ్యాదర్ అయ్యాము. మా తోటికోళ్ళ ఇంట్లో ఇవాళ సరదాగా గడిచిందనే చెప్పాలండి. ఇగోండి చంటిదాన్ని అయితే ఇలా ఫోటో తీస్తున్నాను. ఇలా మా తోటికోళ్ళు చిన్నల్లుడు, కూతురు, చిన్న కూతురు అందరూ కూడా వచ్చారండి. సరదాగా ఇలా అందరం కూర్చుని కబుర్లు ఆడుకున్నాము, ఇలాగ గ్యాదర్ అయ్యాము. ఇలా ఏదైనా పండగ విశేషాలు ఏంటి, మీరేం సినిమాకి వెళ్ళారు, మీరేం చీర కట్టుకున్నారు, మీరేం నగలు పెట్టుకున్నారు, ఇవన్నీ ఒకరికొకరు ఇలా అనుకుంటూ ఇలా సరదాగా ఇలా మాట్లాడుకుంటూ ఇవాళ ఇంకైతే ఇలా గడిచిపోయిందండి అనే చెప్పాలి. ఇంకా ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మాకు ఎలా గడిచిందన్నది కూడా తెలియలేదు. అది మీకు సరదాగా షేర్ చేస్తున్నాను. మా చిన్న బావ గారండి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన సందర్భంగా అయితే సర్టిఫికేట్లు కూడా ఇచ్చారని చెప్పారండి. అంటే సర్టిఫికేట్ అంటే రిటైర్ అయిన మనకి మెమరీ ఉంటుంది కదా, 2 మెమరీలు అయితే ఇచ్చారని అన్నారు. అది ఇలా సరదాగా ఆ మెమరీ నేను ఆ వీడియోలో పెడుతున్నాను. ఇంచుమించు 38 ఇయర్స్ సర్వీస్లో యూనియన్ బ్యాంక్లో చేసి రిటైర్ అయ్యారండి ఈ మధ్యనే. అదైతే ఇలా మెమెంటంగా ఇలా ఇచ్చి సన్మానం అది చేశారు. చాలా సరదాగా అనిపిస్తుందండి ఇలాంటివన్నీ చూసినప్పుడు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ అన్నది సామాన్యంగా ఎవరికి ఎక్కువ రాదు కదా. అందులోనూ ఇప్పుడు అలా ఎక్కువ వచ్చిన వాళ్ళలో, పూర్వం నుంచి వచ్చిన వాళ్ళలో చాలా తక్కువ అలా చెప్పాలి. అలా తెచ్చుకున్న దాంట్లో ఇలా 38 ఇయర్స్ సర్వీస్ ఒక మచ్చ కూడా లేకుండా ఉండడం చాలా గ్రేట్ కదండి. అంతేనండి వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.